శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వాదశోధ్యాయః. భక్తియోగః. అర్జునోవాచ ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, సగుణ స్వరూపాన్ని ఉపాసన చేసే భక్తులు, నిర్గుణ బ్రహ్మాన్ని ధ్యానించేవారు, వీళ్ళిద్దరిలో ఎవరు యోగ విధులు అంటే వీళ్ళలో ఎవరు గొప్పవాళ్ళు అని అడుగుతున్నాడు. సగుణ స్వరూపాన్ని అంటే విగ్రహాన్ని పూజించేవాళ్ళ, లేకపోతే నిరాకార బ్రహ్మాన్ని పూజించేవాళ్ళ, విశ్వమంతా ఉన్నవాడు విశ్వేశ్వరుడు అనే ఉద్దేశంతో ధ్యానించేవాళ్ళు గొప్పవాళ్ళ అని అడుగుతున్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడిని. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నిత్యం నన్నే తన మనస్సులో నిలిపి ఏకాగ్ర చిత్తంతో ఉపాసన చేసే భక్తులే శ్రేష్టమైన యోగులు. ఆయన నిత్యం తన్ని మనస్సులో నిలుపుకోమంటున్నాడు. మనస్సులో నిలుపుకొని ఏకాగ్ర చిత్తంతో అంటే ఎల్లప్పుడూ నా మనస్సులో కృష్ణుడినే పెట్టుకుని అలా ఉపాసన చేసే భక్తులు శ్రేష్టమైన యోగులు అని చెప్తున్నాడు కృష్ణుడు. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం. సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. అవ్యక్తమైన నా రూపాన్ని ఉద్దేశించి ఎవరు ఉపాసన చేస్తారో వారు ద్వంద్వాతీతులు. అవ్యక్తమైన రూపం అంటే విశ్వమంతా ఉన్న రూపం, విశ్వమంతా ఉన్నవాడు విశ్వేశ్వరుడు అనే ఉద్దేశంతో ఉద్దేశించి ఎవరు ఉపాసన చేస్తారో వారు ద్వంద్వాతీతులు. సర్వభూతహితరతులు అయ్యి వాళ్ళు అన్ని జీవరాశుల్ని ప్రేమిస్తూ ఇంద్రియ నిగ్రహం కలిగి మనస్సుకు వాక్కునకు గోచరంగానిది, సర్వవ్యాప్తమైనది, మాయాకారణమైనది, అచలము నిత్యసత్యము అయిన నిరాకార బ్రహ్మను ఉపాసించే వారు కూడా నన్నే పొందుతారు.
అని చెప్తాడు కృష్ణుడు అర్జునుడితోటి. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. సగుణోపాసన కన్నా నిర్గుణోపాసన అత్యంత క్లిష్టమైనది. అవ్యక్తమైన నిర్గుణ బ్రహ్మోపాసన దేహాభిమానం కలవాళ్ళకి లభించడం కష్టం. నిర్గుణ పరబ్రహ్మాన్ని పూజించడం అంటే చాలా కష్టం. అంటే విశ్వం అంతా విశ్వేశ్వరుని చూడాలంటే ప్రతి జీవిలోనూ, అంటే చీమ దగ్గర నుంచి ఏనుగు దాకా అన్ని జీవరాశుల్లోనూ అందరు మనుషుల్లోనూ భగవంతుడినే చూడాలి అంటే అది రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వాళ్ళ స్థాయి వాళ్ళకైతే చేయగలరు, కానీ అందరూ చేయలేరు. అందుకని అది అత్యంత క్లిష్టమైనది అని చెప్తున్నారు. దేహాభిమానం ఉన్న వాళ్ళకి అది కష్టం అని చెప్తున్నారు. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. పార్థ, ఎవరైతే సర్వకర్మ ఫలాలను నాకే అర్పించి నన్నే పరమావధిగా నిర్ణయించుకొని ఏకాగ్రతతో ధ్యానిస్తారో వారిని మృత్యురూపమైన సంసారమనే సముద్రాన్ని నుంచి ఉద్ధరిస్తాను, శాశ్వతమైన నన్ను పొందేలా చేస్తాను. అందుకని అందరూ నిర్గుణ బ్రహ్మాన్ని పూజించలేరు కాబట్టి సర్వకర్మ ఫలాలను వారు ఏం చేసినా కర్మఫలాన్ని నాకే సమర్పించి నన్నే ధ్యానిస్తూ మనసులో పెట్టుకుని ఏకాగ్రచిత్తంతో ధ్యానిస్తారో వాళ్ళని మృత్యురూపమనే సంసార సముద్రాన్ని నుంచి ఉద్ధరిస్తాను, నన్ను పొందేలా చేస్తానని చెప్తున్నారు. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం మయ్యేవ మన ఆధస్త్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అతవోర్ధం న సంశయః. మనస్సును బుద్ధిని నాయందే లగ్నం చేసి ధ్యానిస్తే నీవు నాయందే ఉంటావు. మనస్సుని బుద్ధిని కూడా కృష్ణుడి యందే అంటే భగవంతుడి యందే లగ్నం చేసి ధ్యానం చేయాలి. మనం ధ్యానం చేసేటప్పుడు శరీరం ఉంటుంది, మనస్సు ఎక్కడో ఉంటుంది. అలా కాకుండా మనస్సుని బుద్ధిని కూడా ఆ భగవంతుడి యందే లగ్నం చేసి ధ్యానం చేయమని చెప్తున్నారు. అధ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
అర్జున, అలా నిశ్చల భక్తితో మనస్సును లగ్నం చేయలేకపోతే అభ్యాస యోగంతో నన్ను పొందే ప్రయత్నం చేయ. అలా మనస్సు లగ్నం చేయడం ముందే రాదు. అలాగా కూర్చున్న వెంటనే మనస్సు నిశ్చల చిత్తంతో భగవంతుడు ఏందే లగ్నం అయిపోవాలంటే అది మొట్టమొదటే రాదు. కాబట్టి దాన్ని అభ్యాసం చేయమని చెప్తున్నారు. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్వాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అది కూడా చేత కాకపోతే నా సంబంధమైన దైవీ కర్మలను శ్రద్ధగా చేసినా సిద్ధి పొందుతావు. ఒకవేళ మనస్సును కనుక లగ్నం చేసే శక్తి లేకపోతే మనస్సు కూర్చున్నా కూడా మనస్సు అక్కడ నిలబడక ఎటో ఎటో తిరుగుతూ కూర్చోవడం ఒకటే కనిపిస్తుంది, పోతే మనస్సు మాత్రం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే, అలా చేయలేకపోతే నా సంబంధమైన దైవీ కర్మలను, అంటే భగవంతుడికి సంబంధించిన కర్మలు, సత్యనారాయణ వ్రతాలు కానీ, విష్ణు సహస్రనామ పారాయణ, లలిత సహస్రనామ పారాయణ, అలాగా భగవంతుడికి సంబంధించిన దైవీ కర్మలను చేసినా కూడా సిద్ధి పొందుతావు. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగస్త్యాగాత్ శాంతిరనంతరం. అది చేయలేనంటావా? మనోనిగ్రహంతో నన్ను శరణు పొంది నువ్వు చేసే సర్వకర్మఫలాలను నాకే అర్పించు. ఇంక ఈ దైవీ కర్మలు కూడా నేను చేయలేను, నేనేమి స్తోత్రాలు చదవలేను, నేనేమి చేయలేను, వ్రతాలు అవి నేనేం చేయలేను, దానాలు అంటే మనోనిగ్రహంతో నన్ను శరణు పొంది కృష్ణ నిన్ను శరణు వేడుతున్నాను అని చెప్పి నువ్వు చేసే ప్రతి కర్మని నాకే అర్పించు, కృష్ణ అర్పణం అని చెప్పి నాకే అర్పించు. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగస్త్యాగాత్ శాంతిరనంతరం. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సుఖ సమదుఃఖ సుఖక్షమీ. సర్వభూతాలయందును ద్వేషరహితుడై మైత్రిని దయను ప్రకటించుతూ దేహం మీద ఇంద్రియాల మీద మమకారం లేనివాడై సుఖదుఖాతీతుడై ఓర్పు కలిగి నిత్య సంతోషంతో నిర్మల మనస్కుడై దృఢచిత్తంతో మనస్సుని బుద్ధిని నాయందే నిలిపిన భక్తుడే నాకు ప్రియుడు.
సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పితమనో బుద్ధిర్యో మద్భక్తః స మే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షమర్షభయోద్వేగైర్ముక్తో యః స చ మే ప్రియః. లోకాన్ని తాను భయపెట్టక, తాను లోకానికి భయపడక, ఆనందము, ద్వేషం, భయము, చాంచల్యరహితుడైన వాడే నాకు ఇష్టుడు. తాను లోకాన్ని భయపెట్టకూడదు, తాను లోకానికి భయపడకూడదు. ఆనందం ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, భయం ఉండకూడదు, చంచలమైన మనస్సు ఉండకూడదు. ఇటువంటివి ఏమీ లేనివాడే నాకు ఇష్టుడు అని చెప్తున్నాడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. కోరికలు లేక పరిశుద్ధుడై సమర్థత కలిగి తటస్థుడుగా ఉంటూ వ్యాకుల చిత్తం లేనివాడై కర్తృత్వ ఫలరహితుడైన వాడే నా ప్రియభక్తుడు. కోరికలు ఉండకూడదు, సమర్థత కలిగినా కూడా తటస్థుడుగా ఉండాలి, వ్యాకుల చిత్తం ఉండకూడదు, కర్తృత్వ ఫలరహితుడైన కర్మను చేయాలి కానీ దాని ఫలితాన్ని ఆశించకూడదు. అలాంటి వాడు నా ప్రియభక్తుడు అని చెప్తున్నాడు. ఎవడైతే సంతోషం, దుఃఖం, వ్యతిరేకత, శుభం, అశుభం అనేవి గణన చేయకుండా ఉంటాడో అలాంటి వాడే నాకు ప్రియుడు అని చెప్తున్నాడు. శత్రుమిత్రుల గురించి సమదృష్టి గలవాడు. శత్రువు మీద ఎలాంటి దృష్టి ఉంటుందో మిత్రుడి మీద అలాంటి దృష్టి, మిత్రుడి మీద ఉన్న అలాంటి దృష్టి శత్రువు మీద కూడా. ఇద్దరిని సమానంగా చూసేవాడు. మానవమానాలు రెండింటినీ సమానంగా చూసేవాడు. శీతోష్ణ సుఖదుఖాదులందు సముడు, ఆ రెండింటిని కూడా సమానంగా చూసేవాడు. వాంఛారహితుడు, కోరికలు లేనివాడు, దొరికిన దానితో తృప్తి చెందేవాడు. మౌని అయి స్థిర నివాసం లేక సుస్థిర చిత్తం కలిగిన భక్తుడే నాకు ప్రియుడు. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఏతు ధర్మామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః. ఎవడైతే నేను చెప్పిన ఈ ధర్మాన్ని అనుసరిస్తూ, ఆచరిస్తూ, విశ్వసిస్తూ నన్నే నమ్మి ఉపాసిస్తాడో వాడే నాకు మిక్కిలి ప్రియుడు.
ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. ఇట్లు ఉపనిషత్సు బ్రహ్మ విద్య యోగశాస్త్రముగా పేరు పొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో భక్తి యోగం అనే 12వ అధ్యాయం సమాప్తం.